Tollywood సెలబ్రిటీల పెళ్లి చిత్రాలు మనం చూసేద్దాం. మెగాస్టార్ చిరంజీవి గారు సురేఖ కొణిదెల గారి పెళ్లి పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో జరిగింది. బాలకృష్ణ గారు తన సతీమణి వసుంధర గారితో ఉన్న పెళ్లి చిత్రం ఇయర్ నైన్టీన్ ఎయిటీ టూ. నాగార్జున మరియు రామానాయుడు గారి కూతురు లక్ష్మి గారి పెళ్లి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగింది. నాగార్జున గారి రెండవ వివాహం అమల గారితో పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో విక్టరీ వెంకటేష్ గారు మరియు నీరజ గారుల పెళ్లి జరిగింది. జీవిత రాజశేఖర్ గారు ఎన్నో ఏళ్లు ప్రేమించుకొని పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో స్నేహితుల మధ్య పెళ్లి చేసుకున్నారు. మోహన్ బాబు గారి మొదటి భార్య విద్యాదేవి గారితో చిత్రం. విద్యాదేవి గారు మరణించిన తర్వాత ఆయన చెల్లి నిర్మలాదేవి గారిని పెళ్లి చేసుకున్నారు మోహన్ బాబు గారు. హీరో సుమన్ శిరీష తర్వార్ల పెళ్లి ఫోటో, హీరో వినోద్ కుమార్ మరియు వడ్డే నవీన్ గార్ల అందమైన ఫ్యామిలీ చిత్రాలు మీకోసం. హీరో సుమంత్ కీర్తిరెడ్డి గారు రెండు వేల నాలుగో సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. టాలీవుడ్ హీరోల పెళ్లి ఫోటోల వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ టు సినిమా పిచ్చోళ్ళు.